श्रीगुभ्यों नम श्री महागणाधिपते नम श्री महासरस्वत नमा हि ओं श्रीमात्री नम विघ्नहरम दिव्न विवर्जिम सर्विद्धि प्रदाता मंदेह गणनायक महागणाधिपत नम सप्तातम प्रसन्न कश्यपात्मज श्वेत पद तम सूर्य प्रणमा శ్రీ గురు శోనమహ రాశి ఫలితాలకి స్వాగతం భక్తులందరికీ కూడా ఆ యొక్క మనం ప్రతి మాసముందు కూడా రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాము అట్లాగే ఈ యొక్క రాబోయేటువంటి పుష్యమాసము ఈ యొక్క పుష్యమాసము జనవరి మాసానికి సంబంధించి పుష్యమాసముగా మనకు ఈ యొక్క మాసం యొక్క విశేషము ఇప్పుడు పుష్యమాసంలో మనకు ఈ యొక్క ముప్పైవ తారీఖు డిసెంబర్ నుంచి ప్రారంభమవుతూ మనకు ప్రారంభమవుతుంది అందుకని జనవరి మాసము పుషమాసంగా మనం పరిగణింపబడుతుంది ఈ యొక్క ద్వాదశి రాశులకి రాబోయేటువంటి మాస ఫలితాలు చూసుకున్నట్టయితే జనవరి మాసం పుష్యమే ఈ యొక్క పుషమాసం యొక్క ఫలితాలు ఏంటి ఏ విధంగా ఉన్నాయి ఏమిటనే పరిస్థితి మనం తెలుసుకుందాము ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల్లో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అది మనం గోచారం చూసుకున్నట్టయితే ప్రస్తుత కాలము రాబోయేటువంటి అతిపెద్ద పండగలో సంక్రాంతి అనేది మహా పెద్ద పండగ అంటే మకర సంక్రమణం అవి మకర సంక్రమణ వల్ల మనకేము అనేది అనుకున్నట్లయితే ఈ సంక్రమణం అనేది ఏంటంటే సూర్యుడు ప్రత్యేకంగా తన గమనంలో మనకు ఈ యొక్క మకర రాశిని మనం తీసుకొని దక్షిణాయన ఉత్తరాయణ పుణ్యకాలం తీసుకుంటాం కాబట్టి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం అంటే మహాపుణ్యకాలంగా చెప్పబడుతుంది కాబట్టి సూర్యుడు మకర రాశి ప్రవేశంతో పద్నాలుగో తారీఖు మకరంలో సూర్యుడు ప్రవేశిస్తూ ఉన్నాడు అట్లానే కుజుడు మనకు మిథున రాశిలో సంచారం జరుగుతుంది అట్లాగే బుధుడు నాలుగవ తారీఖు నుంచి ఈ యొక్క మకర రాశి సంచారం అట్లాగే మళ్ళీ శుక్రుడు మనకు కుంభరాశిలో సంచారం శని ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నారు మీనంలో రాహు ఉన్నారు అట్లానే గురువు వృషభం వక్రగతిలో ఉన్నాడు అట్లానే ఈ యొక్క కేతు కన్యలో ఉన్నాడు ఈ రకమైనటువంటి గ్రహస్థితిని మనము చూస్తున్నాము ఈ యొక్క పుష్యమాసంలో ఈ పుష్యమాసంలో రాబోయేటువంటి మకర సంక్రమణానికి సంబంధించి చూసినట్టయితే ముఖ్యంగా మనకు రైతులకి సంబంధించినటువంటి కాలంగా రైతులకు కానీ రాజ్యాన్ని ఏ విధంగా ఉంటుందని మకర సంక్రాంతి యొక్క ప్రధాన ఉద్దేశంతో చెప్పబడుతుంది కానీ మనం మాత్రము ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పుకుందాం శ్రీ నమ శ్రీ మహాగణాధిపతి నమ సరస్వతి ఓం శ్రీమాత పుషమాసం యొక్క జనవరి మాస ఫలితాలు చూసినట్టయితే మిథున్ రాశి వారికి ఎట్లా ఉంటుంది అనే దానికి వస్తే మిథున్ రాశిలో మనకు మృతిశ్ర నక్షత్రం మూడు నాలుగు పాదాలు ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు అట్లాగే పురుషు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశిలో మిథున రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే గమనంలో ఉండేటువంటి కుజుడు ఏదైతే కర్కాటకంలో ఉన్నాడో వక్రగమనంతో జన్మస్థానం చూస్తున్నాడు అట్లానే ఈ యొక్క చతుర్థస్థానం ముందు కేతువు సప్తమ స్థానం ముందు రవి బుధులు రవి పద్నాలుగు నుంచి అష్టమస్థాన సంచారము అట్లాగే నవమస్థానంలో శుక్రుడు శని సంచారము అట్లాగే ఈ యొక్క రాహు ఏకాదశాస్త్ర సంచారము దశమస్థాన సంచారము గురుడు వృషభ రాశిలో ఉండి వక్రగమనంతో మేషరాశిని వీక్షణ ఈ విధమైనటువంటి గ్రహస్థితి ముఖ్యంగా మిథున రాశి వారికి ఈ యొక్క మాసం చాలా దుర్లభంగా కనబడుతుంది ఎందుకంటే ఇంచుమించు దాదాపు మిథున రాశి వారికి ఈ జనవరి మాసం అంతగా అనుకూలమైనటువంటి కాలం కాదు అనిపిస్తుంది కారణం ఏంటంటే మొత్తం మీద గ్రహస్థితుల్లో శుభగ్రహాలుగా రెండే గోచరిస్తున్నాయి మాసం అంతా కూడా అది ఒక్క రాహు అట్లాగే బుధుడు మిగతా అందరూ కూడా అంత దుర్భరమైన ఫలితాలు ఇస్తున్నారు వీరికి కాబట్టి మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మాసంలో ముఖ్యంగా మాట ధోరణి మాట మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడుకోవడం మంచిది ఎందుకంటే జన్మస్థ వక్రగమనంలో ఉన్న కుజుడు ఉండటం వల్ల ఎవరినో మీరు అంటే మీకు తగ్గిలే అవకాశం ఎక్కువగా ఉంది కారణం ఏంటంటే ఇక్కడ కుజుడు జన్మస్థానంలో ఉంటే కాలికి కానీ చేతికి కానీ లేకపోతే ఇంట్లో తచ్చాడుతున్న సమయంలోనే కింద పడే అవకాశం ఉంటుంది జాగ్రత్త జాగ్రత్తగా ఉండడం మంచిది కుజుడు జన్మస్థానంలో ఉండటం వల్ల శస్త్ర అస్త్రాది భయాలు అనేవి ఉంటాయి అంటే పని పనిచేసుకుంటూనే కొంతమందికి ఇబ్బంది పడతారు లేదా బయటికి వెళ్ళినా కూడా అది వాళ్ళకు కలగదు వాళ్ళతో వాళ్ళకి అస్త్రాలతో వాళ్ళకు భయం ఉండదు అనుకుంటే కూడా వేరే ఎవరైనా ఉపయోగించి వాటి వల్ల వీళ్ళకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది అట్లాగే వీరికి చతుర్థమందు ఈ యొక్క కేతు సంచారం వల్ల ముఖ్యంగా తల్లికి కొంత అనారోగ్యం రావటం కానీ లేకపోతేనా కొంతవరకు వ్యవహారాల్లో కానీ లేతే వాళ్ళు మాట్లాడే తీరు ఏదైతే ఉందో బంధు జన విరోధాలకి అవకాశం ఎక్కువగా ఉంటుంది అట్లానే వారి యొక్క సంతానం కానీ లేతే వాళ్ళ యొక్క విద్యార్థి దశలో ఉండేటువంటి విద్యార్థులు కానీ చదువు మీద ధ్యాస అనేది మళ్ళీ అవకాశం ఉంటుంది మిథున రాశి వారు కాబట్టి చదువు మీద జాస పెట్టండి ఒక్కడికి వందకి వందకు శాతం పైన పెట్టి చదువుకోవటం అనేది మంచిది కాబట్టి చదువు విద్యార్థులు చాలా బాగా చదువుకోండి గుర్తు రాకపోతే ఎలా చేసుకుంటే మనకు అవగాతం అవుతుంది అనే దాని గురించి ప్రణాళికంగా మీరు ఆలోచన చేయండి అట్లాగే సప్తమ స్థానంలో రవి బుధుడు కలిసి ఉన్నారు కాబట్టి ఎదుటి మనిషి యొక్క అంచనాలు వీళ్ళు వేయలేకపోవటం తద్వారా వీళ్ళు బోల్తా పట్టడం మనదే పై చేయి అనే ఒక స్థాయిలో వెళ్తుంటారు కానీ అక్కడికి వెళ్ళి చూసినట్లయితే మీకు అవగతం కాకుండా ఉంటుంది అక్కడ జరిగే పరిస్థితులు అక్కడ అటువంటి వ్యతిరేకమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఒకవేళ మీరు వ్యాపారం చేస్తున్న వాళ్ళైనా కానీ విద్యార్థి దశలో ఉండేటువంటి వారు కానీ రాజకీయాల్లో ఉండేటువంటి వారు కానీ అట్లనే సినీ రంగంలో ఉండేటువంటి కానీ కానీ ఏ రంగంలోనైనా అక్కడ జరిగేది ఒకటి అనుకున్నది మీరు ఇంకోటి కాబట్టి దానికి వ్యత్యాసం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది మన మంచికే జరుగుతుందని ఒక భావంతో ఉండండి ఆ సద్భావంతో ఉంటే మళ్ళీ మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఏదో వాడేదో చెడు అభిప్రాయంతో ఉన్నాడు మనం అదే భావంతో ఉంటే మనకు చెడే గోచరిస్తుంది అంటే ఏదో పని మొదలుపెట్టేటప్పుడు మంచి చెడు ఆలోచన చేసుకోమని అంటాం మంచి చెడు ఆలోచన చేసుకొని పని దిగితే మంచిది ఎందుకంటే లాభం రావచ్చు నష్టము కావచ్చు వ్యాపారం అయితే కాబట్టి రెండు ధోరణులు ఉండాలి ఎప్పుడు లాభాపేక్ష అనేది ఆలోచన చేయొద్దు నష్టపోతే ఒక నెల నష్టపోతాము ఇంకో నెల మనం గమనించుకొని దాని మెలకు తెరుచుకొని వ్యాపారాన్ని పైకి తీసుకునే అవకాశం ఉంటుందన్న ఆలోచనతో వెళ్ళాలి కానీ ఇక ఇప్పుడే మనకు అన్నీ అయిపోయినాయి అని ఒక ఆలోచన ఉండకూడదు కాబట్టి మనం అక్కడ అంచనా వేసేది ఇంకోటి ఉంటుంది కాబట్టి అయినా కానీ మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది అట్లాగే బుధుడు మీకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఇవాళ కాపైన ఇల్లున్నాయినా తద్వారా మీరు మంచి ఫలితాలు సాధిస్తారు ఈ శుక్రుడు శని ఏదైతే ఉన్నారో భాగ్యస్థానంలో ఈ శుక్రుడు ముఖ్యంగా చెప్పాలంటే మీకు ప్రతికూలంగా ఇస్తున్నాడు ఫలితాలు అంటే ఇంట్లో వాళ్ళే మీ మాట నమ్మని పరిస్థితి ఉంటుంది అటు సంతానం కావచ్చు పెళ్లి చేసుకున్నటువంటి మొగుడు కానీ భార్య కానీ భర్త కానీ భార్య కానీ వాళ్ళే మీ మాట నమ్మరు ఆయన చెప్తుంటాడులే అని చెప్పి కాబట్టి ఆ రకమైన ధోరణి ఉంటుంది శని యోగాన్ని ఇస్తున్నాడు ఇక్కడ కాబట్టి యోగప్రదుడుగా ఉన్నాడు దీర్ఘకాలికంగా ఆగిపోయిన పనులు కొంతవరకు నెమ్మదిగా సాగుతూ ఉంటాయి ముందుకు వెళ్ళాలా వద్దా అని చెప్పి అలా కాబట్టి మీకు ఈ నెల కొద్దిగా ఇబ్బంది కలిగినా రాబోయే నెల అనేది కొద్దిగా అయ్యే అవకాశం ఉంటుంది అట్లానే రాహు పదిలో ఉండటం వల్ల ఒత్తిడి ఎక్కువ ఉంటుంది మీరు తెచ్చుకుంటేటువంటి మీరు ఎంత పనులు చేస్తారు కానీ అవతల మనిషికి ఆ పనిలో నిమగ్నత మీరు ఎంత పెట్టినా కూడా అవతల మనిషి తన క్రెడిట్ ఇంకో మనిషి కొట్టేస్తాడు అటువంటి పరిస్థితి గోచరిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం విదేశీ వ్యవహారాలు విదేశీ విద్య విదేశీ లాభాలు ఇటువంటివి చూసుకున్నట్లయితే అనుకూలంగా ఉంది కాబట్టి మీరు విదేశీకి సంబంధించిన వ్యవహారాలు చక్కబెట్టుకోవచ్చు అది మాత్రం బాగుంది కాబట్టి మిగతా విషయాలకు వస్తే మాత్రం జాగ్రత్తగా ఉండడం మంచిది ఈ గురువు మీకు ఏకాదశంలో ఉండటం ద్వాశ గ్రహస్థితిలో ఉన్నటువంటి యొక్క గురువు వక్రగమనంతో ఏకాదశంలో ఉండటం వల్ల కొంతవరకు సమాజంలో మీ పేరు అయితే ఇదివరకు ఉన్నదో ఆ పేరు మాత్రం ఎక్కడ పోదా ఆ బ్రాండ్ అనేది అదే ఉంటుంది కాబట్టి అలా ముందుకు వెళ్తారు ఏదో ఇది ఏదో చిన్న చిన్నవి మీకు ఏదో ఇబ్బందులు కలుగుతున్నాయని ఒక మనసులో ఒక భావంతో ఉంటే చాలు అయితే మీరు ఈ మిథున వారు మరి ఈ పరిస్థితి ఉంది కదండి మరి ఏం చేసుకోవాలి అని అంటే కనుక ముఖ్యంగా మీ దగ్గరలో ఉండేటువంటి ఇష్టదేవతారాధన చేసుకోవటం ఒకటి రెండోది దగ్గరలోని దేవాలయంకెళ్ళి నవగ్రహ ప్రదక్షిణాలు చేయటం నవగ్రహ ధాన్యాలు తీసుకొని ఎక్కడైనా నవగ్రహ హోమం చేస్తే లేదా మీరైనా కానీ నవగ్రహ హోమం చేసుకోవటం వల్ల చాలా అద్భుతంగా గోచరిస్తుంది ఈ ఆ యొక్క మాసం పుష్యమాసం గ్రహపీడ స్తోత్రం చేసుకోవటం సవిత్రుడు సూర్యనారాయణ స్వామి యొక్క ఆదిత్య ఉదయం పాలన చేయటం కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి కాబట్టి రాబోయే పుష్యమాసంలో ఏదైనా నదీ స్నానం చేసుకొని దానం ధర్మం పుణ్యక్షేత్రంలో ఇవ్వటం కూడా మంచి ఫలితాలు గోచరిస్తాయి ఆ యొక్క క్షేత్ర మహత్యం వల్ల కూడా కాబట్టి మిథున రాశి వారు ఇవన్నీ చేసుకోవటం వల్ల ఇంకా మంచి ఫలితాలు గోచరిస్తుంది ఈ యొక్క పుష్యమాసంలో పుషమాసంలో